బాహుని పూజయామి వా శ్రీకంఠాయ మా కంఠం పూజయామి వా చంద్రముఖాయ మా ముఖం పూజయామి వా సత్యవాచాయ మా నేత్రా పూజయామి వా దిక్స్తోత్రాయ మా స్తోత్రా పూజయామి ఇది సర్వవ్యాపినే మా శిరం పూజయామి. శ్రీ సత్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం సర్వహంకారాన్ పూజయామి. తట్టలు పెట్టేసి దండం పెట్టుకోండి. ఇది శ్రీ సత్యనారాయణ దేవపత్యే వృధా పక్వాపాయసం కూడా శర్కరం నానావిధం చ నివేదితాం చ వైదే సర్వపాపం హరం శుభం దివ్యగంగ యమునై చ నిర్మలం జలం ఆచమనిమయా దత్తా గృహాణా పురుషోత్తమం లవంగం కర్పూరే తాంబూలం నిత్యం దృశ్యానాం దేవదేవేశ మమ సౌఖ్యవత్యే ఇదం పరమయా దేవా స్థాపితా ఫలతస్తవ మే సఫలాసి భవ జన్మాని ఇది ఫలం సమర్పయామి ఫలం సమర్పయామి ఇది ఇది ఫలం సమర్పయామి ఇది నీరాంజనం సమర్పయామి చ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనం యత్పోజిత సాయి మంగళం మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనా సాధ్యాం సార్వభౌమాయ మంగళం. ఇది శ్రీలక్ష్మీ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం శ్రీ సత్యనారాయణ స్వామి వా ప్రజాపతిన్యే వా హిరణ్యగర్భ వా భూగర్భ వా మాధవ వా మసోదర వా విక్రమ వా ఈశ్వర వా ధరణి వా మేధావిని వా విక్రమ వా తప వా మనుతమ వా దుర్దశ వా కృతజ్ఞాన వా పృథివీ వా మాధ్యమ పృథివీ వా ఆత్మవతి వా సురేష వా శరణ వా శరణ వా స్వర్ణే వా విసరేతిశ వా ప్రజాపతిన్యే వా మాహిన్యే వా సంవత్సర వా వ్యాసాయ వా ప్రత్యమ్యే వా హంసాయ వా సువర్ణ వా భజవాతమ వా హిరణ్యనాభ వా సుపతిసేన్మ వా పద్మనాభ వా ప్రజాపతిన్యే వా మమత వా సరదృశిన్యే వా సింహ వా సందాప్యే వా సంధిమతిన్యే వా శిర వా మధ్యే వా దక్షిణ వా శాస్త్రిణ్యే వా విశ్రుతాన్యే వా బ్రహ్మకృతిన్యే వా బ్రహ్మణ్యే వా బ్రాహ్మణ కృతిన్యే వా బ్రహ్మ విద్యన్యే వా బ్రాహ్మణ ప్రియ వా మహాత్రమ్యే వా సోత్రిణ్యే వా సుతిన్యే వా రణప్రియ వా పూర్ణ వా పురేత్రిణ్యే వా పుణ్య వా పుణ్యశ్రవణ కీర్తన వా మనామాయ వా మనాజవ వా చైతగ్ర వా వసరేతస వా వసప్రద వా వాసుదేవ వా వసువే వా వసుమనసే వా హౌషే వా సత్యత వా సత్యత వా సత్త వా సత్పోద్యే వా సత్పారాయణ వా స్వరసేన వా యదో శ్రేష్ఠ వా చండీవాస వా సుమన వా. శిష్యుడు పురాణోక్త ప్రకారముగా సూతన పౌరాణికుడు ఒకనొక ప్రశ్న చేసిన వాడాయన. ఓ సూతన పౌరాణికుడా, పురుషుని చే కోరంబడు ఐక పుత్ర పౌత్రాదరణ ఇతి వ్రతాదరణ ఏ తపా విశేషముల చేత వీనిలో దేని చే సిద్ధించున వానిని వినుగోరుచున్నాను గాన వచింపుమాయన అడిగిరి. ఓ శౌనకాది మహామునులారా, తాము చేసిన ప్రశ్న రీతిగానే ఉన్నది అని నారద మహాముని విష్ణుమూర్తిని అడగగా భగవంతుడు శ్రీ విష్ణుమూర్తి నారద మహామునికి వచించిన చందమ్మును నేను మీకు వచించదా సమహిత చిత్తులై వినుండు. ఓ శౌనకాది మహామునులారా, ఒకానొక కాలమునందు యోగీశ్వరుడు నారద మహాముని సకల లోకమునందు సంచరించుచు క్రమముగా మనుష్యలోకమునికే తెంచి యా మనుష్యలోకముని యందు నానా యోనులందు జన్మించుచు నానా పాప కర్మముల చేత బాధపడుచుండెడి జనులను చూచి ఇట్టి కష్టములను అనుభవించుచుండెడి జనులకు ఏ ఉపాయము చేత ఇట్టి దుఃఖము తొలగునా యోచించి ఆ నారద మహాముని ఆ విష్ణులోకమునికేగి ఆ విష్ణులోకముని ఎందు నాలుగు భుజములు ఎందు శంకు చక్ర పద్మాయుక్తుండై వనమాల చేత అలంకారకితుండై దేదీప్యమానముగా ప్రకాశించుచుండు శ్రీ మహావిష్ణువుని వీక్షించి పరమానంద భరితుడై ప్రార్థన చేయు ప్రారంభించిన వాడాయన. వా భగవంతుడైన శ్రీ విష్ణుమూర్తి, నీ మనోవాక్కులకు అతీతమైన రూపము గలవాడవ, అపరిమితమైన శక్తి గలవాడవ, అనంత కళ్యాణ గుణములకు ఆధారభూతుడవ, సకల ప్రపంచమును నాదిభూతుడవ, సర్వ దుఃఖములు నశింపజేయవాడవ అని నారద మహాముని చే చేయబడు ప్రార్థనలకు శ్రీమన్నారాయణమూర్తి ఆకర్షించి, ఓ నారద మహాముని, నీ విచ్చటివేలు ఏతించితివి, నీ మనమునేమి అభిప్రాయం ఉన్నది, ఆ భావనంతయో చెప్పుమా, దాని ప్రత్యుత్తరము చెప్పుచున్నానని విష్ణుమూర్తి చెప్పగా అప్పుడు నారద మహాముని విని, ఓ భగవంతుడా, మానవ లోకం ఎందుండడి సకల జనులు నానా క్లేశములను అనుభవించుచు నానా యోనులందు జన్మించుచు పాప కర్మముల చేత బాధ పాప కర్మముల చేత బాధపడుచున్నారు గాన అట్టి ఆ బాధల మానవులకు ఏ ప్రకారం ఉపశమనమునిచ్చినా అట్టి ఉపాయమును వినగోరుచున్నాను గాన చెప్పుమాయని, నీకు నా యందు కృపయుండి నేని చెప్పుమాయని వేడగా అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి ఇట్లని చెప్పతొడంగెను. ఓ నారద మహామునీంద్ర, లోకానుగ్రహమందు మిగులు కాంచగలవాడవై యోగ్యముకు ప్రశ్న వేసినావు. మానవ లోకమెందుండెడి సకల జనులకు ఏ ఉపాయము చేత క్లేశములను శాంతిని చెందును సుఖములను చెందును అట్టి సులభోపాయమును నేను వినిపించేది వినుము. ఓ నారద మహామునీంద్ర, మహాపుణ్యకరమైన మనుష్యలోకమునందు స్వర్గలోకమునందు దుర్లభమైనట్టి సత్యనారాయణ పేర్కొనబడు ఒక వ్రతము గలదు. ఆ వ్రతమును నీ యందు నేను ప్రేమ చే ప్రకాశింప చేయుచున్నాను వినుము. ఆ వ్రతము యథావిధిగా ఆచరించిన సకల సకల దుఃఖములను పారద్రోలి ఇహలోక ఇహలోకమునందు సుఖములను అనుభవించి పిదప మోక్షము చెందుదురు అని నారాయణమూర్తి చే చెప్పబడు వాక్యమును నారద మహాముని విని మరలా ప్రశ్న చేసిన వాడాయన. ఓ భగవంతుడా, ఇప్పుడు నీచే చెప్పబడిన వ్రతఫలము ఎట్టిది, దీని విధానం ఎట్టిది, ఈ వ్రతము పూర్వం ఎవరి చేత చేయబడినది, ఈ వ్రతం ఏ కాలం ముందు చేయవలెనో వీటినన్నింటినీ సవిస్తారముగా చెప్పమని వేడగా అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి ఇట్లని చెప్పటంగను ఈ వ్రతమును వ్రతమునందు సవిస్తారముగా చెప్పడం మొదలుపెట్టెను. ఓ నారద మహామునీంద్ర, ఇప్పుడు నాచే చెప్పబడిన వ్రతము దుఃఖ శోకాది శాంతి ధనధాన్య వృద్ధి సౌభాగ్యము కళ్యాణము సంతతి వీటినన్నింటినీ సర్వత్రమును కలుగజేయును. కావున ఈ వ్రతమును గిరి ఫలమును ఎరుంగవలేను. మరియు ఒకానొక మాసమునందు ఒకానొక దినమునందు మానవుడు భక్తి శ్రద్ధలు గల వాడై త్రిదోషాకాలమునందు ఈ వ్రతమును ప్రారంభించవలెను. మరియు బ్రాహ్మణులు బంధుజనులు మొదలైన వారు కూడుకుని వారై భక్ష్యాదులను కదలీ ఫలములను ఘృత క్షీరము గోధుమ శిష్టము చక్కెర గుడము వీనిచే మిళితము.
నైవేద్యములు భక్తి చేత నచ్చి పిదప బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలముల సంగి సజ్జనులతో సహా వ్రతకథాశ్రవణములు చేసి బంధుజనులతో సహా బ్రాహ్మణులకు అన్నదానము సంగడియేగాక నివేదిత భక్ష్య భోజ్యాదులను భుజించి సాద సాద సంభుగా బ్రాహ్మణుని భుజింపజేసి శ్రీ సత్యనారాయణ స్మరణ చేయించు నిత్య గీతాది వాద్యములతో గృహమునందు ప్రవేశించవలెను. ఇటు మానవులు చేసిరేని ఇష్ట సిద్ధి కలుగును. ప్రథమోధ్యాయం ముగిసెను. అశ్వత్థాకర్రేక చంద్రగ్రహ మందార కల్పాద్వం స్వామిం చక్రగ్రహాద్రం ప్రియాం త్వాన్ మంగళం స్వామి సాధ్యశ్రీతే జయాదిదం మంగళం ఆసీనారమహాయ భువనాసా వైవాహికే మండపే లక్ష్మీ సామితి లక్ష్మీ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి దేవత ఆంధ్రీ చట్టం ఇది ఆనంద కర్పూర్ణైరాంజనాం సమర్పయామి. ఓ ఋషులారా, ఈ వ్రతము పూర్వం ఎవరి చేత ఆచరింపబడిందో దాన్ని నేను చెప్పుచున్నాను వినుండు. రమ్యమగు కాశీ పట్టణమునందు విశేష దరిద్రుడనక బ్రాహ్మణుడు గలడు. అతడు ఆకలి దప్పుల చేత మిగులు వ్యాకులుడై నిత్యము భూమి యందు సంచరించుచుండగా సంచరించుచుండగా దుఃఖితుడగు బ్రాహ్మణుని వీక్షించి శ్రీమన్నారాయణ మూర్తి బ్రాహ్మణులందు వాత్సల్యం గల వాత్సల్యం గలవాడు గాన వృద్ధ బ్రాహ్మణ రూపము స్వీకరించి ఆ బ్రాహ్మణుడికి ప్రత్యక్షమయ్యి, ఓ ఈ బ్రాహ్మణుడా, ఎందుకొరకు ఈ భూమి యందు సంచరించుచున్నావో దాని నుంచి వినగోరుచున్నాను గాన చెప్పుమాయని ఆదరించే భగవంతుడు వచించిన వాడాయన. ఇటులు భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి యొక్క వాక్యను విని ఆ బ్రాహ్మణుడు, నేను అతి దరిద్రుడను గాన భిక్షాటన కొరకు ఈ భూమి యందు తిరుగుచున్నాను, నీకు ఏదైనా ఉపాయం తెలుసునని కృపచే ఆనతీయవేని వేడగా అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపుడు శ్రీమన్నారాయణమూర్తి అచ్చటనే సత్య అచ్చటనే ఈ విధంగా చెప్పదలిగిన సత్యనారాయణుడను పేరు గల మహావిష్ణువు కోరిన కోరికలు తీర్చువాడు గాన మనుషుడు ఏ వ్రతం ఆచరించిన దుఃఖముల చేత విడువబడున అంటే శ్రీ సత్యనారాయణ వ్రతమునంతయు ఆ బ్రాహ్మణుడికి వచించి సత్యనారాయణ రూపుడు వృద్ధ బ్రాహ్మణుడు అచ్చటనే మాయమయ్యను. పిదప ఆ బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపుడు శ్రీమన్నారాయణమూర్తి చే చెప్పబడిన వ్రతమును మరునాడే ఆచరించని యత్నించి యా రాత్రి నిద్రను వదిలి ఏకాగ్రత చిత్రే ప్రాతకాలమునందే లేచి వ్రతము పరిపూర్ణముగా నడుచుట వరకు ధనార్జన దాసక్తి గలవాడై సంచరించగా ఆ దినమునందే విశేష ధనము లభించిన చేత బంధువులతో సజ్జనులతో కూడుకుని వాడై ఆ బ్రాహ్మణుడు సత్యనారాయణ వ్రతమును ఆచరించిన వాడాయన. ఆ వ్రతము చేసి ఆ వ్రత మహత్యం వలన సర్వ దుఃఖమును పోగొట్టుకున్న వాడాయన, సర్వ సంపదలను గలవాడాయన. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసం నందు సత్యనారాయణ వ్రతమును చేసి సర్వ పాప నివృత్తి గలవాడై దుర్లభ మోక్షం పొందెను. కాన భూమి యందు ఏ మనుషులు ఎప్పుడు ఈ వ్రతము ఆచరించునో అప్పుడే సర్వ దుఃఖములను నశించును. ఇటు నారాయణమూర్తి వచ్చి నారాయణమూర్తి నాకు వచించును, నేను ఇప్పుడు మీకు వచించ తెలియజేశాను. అట్లని నారద మహాముని చెప్పగా ఆ నారద మహాముని చెప్పి, ఓ నామ మహామునులారా, మీకు ఇందులో ఏదైనా సందేహం ఎడల మరలా ప్రశ్నించము, దాని సమాధానం చెప్పిదనని నారదుడు చెప్పగా అప్పుడు ఆ మహామునులు, ఓ నారద మహామునీంద్ర, ఈ వ్రతంబు భూమి యందు ఎవరి చేత ఏ విధముగా మొదలు పెట్టబడిందో ఆ వృత్తాంతమంతయు వినగోరుచున్నాను గాన చెప్పుమాయని అడిగిరి. అప్పుడు నారద మహాముని ఇట్లని చెప్పదగిన, ఒకానొకప్పుడు ఒక బ్రాహ్మణుడు తన విభానదాతానుసారముగా బంధువులతో సజ్జనులతో కూడుకుని వాడై సత్యనారాయణ వ్రతము చేయుచుండగా అట్టి కాలమునందు ఒకానొక కట్టెలమ్మవాడు వచ్చి ఆ బ్రాహ్మణ గృహమునందు వెలుపల కట్టెల మోపుని దింపి దప్పికి చే బాధపడుచు ఆ బ్రాహ్మణ గృహములోకి వెళ్ళి ఆ బ్రాహ్మణుని వీక్షించి, ఓ స్వామి, నీ చేయ నీ చేయబడు వ్రతం ఎట్టిది? ఈ వ్రతము చేసిన ఏమి ఫలము కలుగునో వీటినన్నింటినీ సవిస్తారముగా చెప్పుమాయని వేడగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ కాష్టైన విక్రయించువాడా, కాష్టైన అంటే కట్టెలు ఓ కాష్టైన విక్రయించువాడా, ఈ వ్రతము సత్యనారాయణ వ్రతమనబడును. ఇది సర్వ సర్వాభీష్టాలలోని అభీష్టములను నొసంగును. ఈ వ్రతానుష్ఠానము చేత నాకు సమస్తముకు ధనధాన్య సంపత్తి కలిగినదని ఆ బ్రాహ్మణుడు చెప్పగా ఆ బ్రాహ్మణుని వలన ఈ వ్రత మహిమను కట్టెలమ్మువాడు విని మిక్కిలి సంతోషం గలవాడే నీరుని గ్రోలి ప్రసాదం భుజించి నగరమునకు వెళ్ళి సత్యనారాయణ స్వామిని మనసారా ధ్యానించుచు ఈ కట్టెల మోపు విక్రయం వలన ఎంత ధనము లభ్యమగునో ఆ ధనము చేత శ్రీ సత్యనారాయణ వ్రతము చేతునని ఆ కట్టెలమ్ము వాడు మనసు నిశ్చయించు నిశ్చయించుకుని వాడై ఆ కట్టెల మోపు భారమును శిరస్సు పట్టణమునందు ఎక్కడ ధనికులుందురో అక్కడ వరకు వెళ్ళి ఆ కట్టెల మోపులను విక్రయించగా ఆ దినమునందే విశేష ధనము లభించిన చేత అనంతరం నందు నిర్మలము నిర్మలమగు విశేష ధనము లభించిన లభించిన చేత అనంతరమునందు నిర్మలమగు మనసు కలిగిన వాడై బాగా పండిన అరటి పండ్లు, ఆవు పాలు, గోధుమ పిండి వీటినన్నింటినీ సంపాదించుకుని నిజగృహమునికి వెళ్ళి నిజగృహమునికి వెళ్ళి బంధువులతో సజ్జనులతో కూడుకుని వాడై సత్యనారాయణ వ్రతమును వ్రతమును ఆచరించిన వాడాయన. ఆ వ్రత మహత్యము చేత ఆ కట్టెలమ్ము వాడు ఆ వ్రత మహత్యము చేత ఆ కట్టెలమ్ము వాడు యహలోకమునందు సుఖములను అనుభవించిన వాడై అంత్యమునందు సత్యలోకమును వెళ్ళిన వాడాయన. ద్వితీయాధ్యాయం ముగిసెను. విరాట నగరి లంకారక ద్వారక కిష్కింద విరాట జయపురి వంతి జయంతి ప్రిం సాకేతాఖ్య ప్రిం గజాఖ్య ప్రిం ప్రియాన్ మంగళం త్వమేషా దశరథే జయాదిదం మంగళం ఆసీన హర్మ హాస్య భునాస వైవాహికే మనువిన్నిధి లక్ష్మీ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి దేవత ఆమ్రీత్యర్థం ఆనందకర్పూర్ణైరాంజనాం సమర్పయామి. వారితో కూడి నదీ తీరమునందు సత్యనారాయణ వ్రతం చేయుచుండగా అట్టి కాలమునందే ఒకానొక వైశ్యుడు వర్తక నిమిత్తము విశేష ధనముతో కూడుకుని వాడే వచ్చి ఆ నదీ తీరమునందు యోడను నిలిపి రాజు సమీపం చేసి ఆ రాజును వీక్షించి, ఓ రాజా, భక్తి యుక్తి చిత్తము చేసే చున్న వ్రతం ఏంటిది? ఈ వ్రతము చేసిన ఏమి ఫలము కలుగునో వీటినన్నింటినీ సవిస్తారముగా చెప్పుమాని వేడగా అప్పుడు ఆ వయసును చేత ఆ వయసును చేత ప్రార్థింపబడిన వాడై ఆ రా ఆ రాజు, ఓ సాధు, నేను సంతానం కోరిన వాడై అనంత తేజస్సు గల సత్యదా సత్యనారాయణ వ్రతమును సర్వజనయుక్తుండే ఈ వ్రతమును ఆచరించుచున్నానని వచించును. రాజు యొక్క వాక్యమును ఆలకించిన ఆ వైశ్యుడు ఆసక్తిచే, ఓ రాజా, ఈ వ్రతము నుంచి ఉపదేశింపుమా, నేను నీ వ్రతమును ఆచరించుచున్నాను, నాకు సంతానము లేదు, ఈ వ్రతము వలన నాకు సంతతి కలుగునని నిశ్చయించిన వాడే రాజు చేత ఉపదేశింపబడిన ఈ వైశ్యుడు బేరము పూర్తి చేసి సంతోషం గల వాడే సంతోషం గల వాడే సంతోషం గల వాడే గృహమునకు వెళ్ళి వారికి ఏం చెప్పినో, శ్రీ సత్యనారాయణ వ్రతమును చేసిన సంతాన కర్మను చెప్పి ఎప్పుడు నాకు సంతానము కలుగునో అప్పుడు శ్రీ సత్యనారాయణ వ్రతం చేదునని భార్యకు లీలావతితో చెప్పిన వాడాయన. ఒకానొక దినమునందు ఆ వైశ్యుడు భార్యకు లీలావతి తోటి భర్తతోటి ఆనంద చిత్రాలను ధర్మదాసక్తి కలదై కూడి ఉండగా వలన ఆ వైశ్యుని యొక్క భార్య గర్భవతి పదవ మాసమునందు కన్యారత్నమును కనిదాయన. ఆ కన్యకు దిన దిన శుక్లపక్షుని చంద్రుని వలె వృద్ధి పొందినదాయన. అనంతరం నందు ఆ కన్యకకు లీలా కళావతి అని నామకరణం చేసిన వాడాయన. అనంతరం నందు ఆ సత్యనారాయణ స్వామి మరిచిన వాడాయన. అందుచేత శ్రీమన్నారాయణమూర్తి కోపించిన వాడాయన. పిదప కొంతకాలం జరిగిన వెనక నిజకర్మ వశముల చేత బేరము నిమిత్తము ధనికుడగు అలినితో కూడా చేరి ఆ వైశ్యుడు చంద్రకేతు రాజకుమారుని నివాసమగు రత్నసానపురమునకు వెళ్ళి సముద్ర తీరమునందు బేరము చేయుచు రాజకుమారుని నివాసముకు రత్నసానపురమునకు వెళ్ళి సముద్ర తీరమునందు బేరము చేయుచుండగా అట్టి కాలమునందు శ్రీమన్నారాయణమూర్తి ఆ వైశ్యునికి దారుణమైన గొప్ప దుఃఖంబు కలుగవలెనని శాపం ఇచ్చిన వాడాయన. పిదప ఆ దినమునందే ఒకానొక చోరుడు రాజుగారి ధనాగారమునందు ధనమును దొంగలించి ధనమును దొంగలించి తన వెంట వచ్చి భటులు చూచి భయపడి ఆ వైశ్యులుండు చోట ఆ ధనమును ఇంచి ఆ చోరుడు కనబడి దాగిన వాడాయన. అచ్చట సజ్జనుడు యొగు కోమిటి ఉండెను. అచ్చటికి ఇద్దరు భటులు వచ్చి ఆ వయసు పుత్రుని ఇద్దరిని తీసుకుని వెళ్ళి రాజు వద్ద నిలిపిన వారాయిరి. ఓ రాజా, ఇద్దరు దొంగలు తీసుకొచ్చినాము, వీరిని చూచి ఆజ్ఞ వేడగా అప్పుడు ఆ రాజు ఆ వయసుల వద్ద ఉన్న ధనమంతయు తీసుకుని తన యొక్క ధనమును ఆ వయసుల యొక్క ధనమును కూడా పూర్తిగా తీసుకుని వాడాయన. ఆ వయసు పుత్రుని ఇద్దరిని భయంకరముగు కారాగ్రహమునందు నిలిపిన వారాయిరి. ఆ సత్యనారాయణ స్వామి యొక్క శాపం వలన ఇంటి యందు ఉన్న ధనమంతయు కూడా చోరుల చేత అపహరింపబడిన. ఆ వయసుని యొక్క భార్య మనోవ్యధ చేతను వ్యాధుల చేతను అతి దుఃఖితురాలాయన. అన్నము లేక చింతతో నానా తీరును తిరుగుచుండెను. ఈ విధముగా ఉన్న సమయమునందు తన కుమార్తె తన మందిరము నుండి బయలువెడలి రాగా ఒకానొక బ్రాహ్మణ గృహమునందు సత్యనారాయణ వ్రతము చేయుచుండగా అచ్చటికి వెళ్ళి ఆ వయసు అచ్చటికి వెళ్ళి ప్రసాదం భక్షించి తీర్థం సేవించి రాత్రి ఇంటికి వెళ్ళినదాయన. ఆ రాత్రి ఇంటికి వెళ్ళినదా. ఆ సమయమునందు తల్లి కుమార్తెను చూచి, ఓ కూతురా, రాత్రి ఎచ్చటు నుంటివి?
నీ మనస్సు ఎందున్నది ఏమి అని అడగగా, అమ్మ ఒకానొక బ్రాహ్మణ గృహమునందు కోరి కోరి కోరికలు ఇచ్చు శ్రీ సత్యనారాయణ వ్రతం చేయుచుండగా అది చూచుచుంటిని అని పలికిన. ఆ వాక్యమును విన్న తల్లి లీలావతి వెంటనే తాను కూడా సత్యనారాయణ వ్రతం చేయడమని అందరినీ పిలిపించి తన కోరిక అందరికీ తెలియజేసి ఆ ఆ వైశ్యుని యొక్క భార్య నా సత్యనారాయణ వ్రతం చేసి నా భర్త ఏనో అల్లుడునో శీఘ్రముగా ఇంటికి రావలేను, నా యొక్క భర్త యొక్క అపరాధమును అల్లుని యొక్క అపరాధమును క్షమింపుమా అని మాటి మాటికి స్తోత్రములు చేసి నమస్కారములు చేయగా శ్రీ సత్యనారాయణ స్వామి ఆ వ్రతము చేత సంతోషించిన వాడే ఆ రోజు రాత్రి ఆ రాజునకు స్వప్నమునందు దర్శనమిచ్చి, ఓ ఈ చంద్రకేతు మహారాజా, కారాగ్రహమునందు బంధింపబడి ఉండడి ఆ వైశ్యపుత్రుని ఇద్దరిని విడుదల చేయము. అటలు విడుదల చేయకుండా ఎడలా నిన్ను నీ రాజ్యంలో పుత్రులను నశింపు చేయుచున్నానని చెప్పి మాయమయ్యను. తనకు కలిగిన స్వప్నమును రాజు మరుసటి రోజు సభా మధ్య కూర్చున్న సమయమునందు తనకు కలిగిన స్వప్నమును అందరికీ తెలియజేసి ఆ బంధింపబడి ఉండడి ఆ వైశ్యపుత్రులకు ఇద్దరిని తీసుకుని రమ్మని ఇద్దరు భటులు పంపిన. ఆ భటులు అట్లే వెళ్ళి ఆ వైశ్యపుత్రుని ఇద్దరిని ఆ వైశ్యపుత్రులకు వేయబడిన సంఖ్యలు వదిలించి ఆ వైశ్యపుత్రుని ఇద్దరిని తీసుకుని వచ్చి రాజు వద్ద ఎదుట నిలిపిన వారాయిరి. అప్పుడు ఆ వైశ్యపుత్రుని చూచి ఆ వైశ్యపుత్రులు మాత్రము పూర్వ వృత్తాంతమునే తలచుచు రాజుగారు తిరిగి ఏమి పలుకుతురా అని భయపడుచుండరి. కానీ రాజు వారిని చూచి శాంత వహించి, మీకు దైవ సంభవన దుఃఖములు సంభవించినది, మీకు ఇప్పుడేమీ భయం లేదని చెప్పి క్షురకర్మలు చేయించి వస్త్ర అలంకారములు ఇచ్చి వారి యొక్క ధనమును ఇచ్చి వారికి ఇంకా అధిక ధనమును ఇచ్చి మీ యొక్క రాజ్యమునకు మీరు వెళ్ళి రమ్ము అట్లని రాజు చెప్పగా, మీ యొక్క ఆజ్ఞ చేత మేము పోయి వచ్చిందని రాజు వద్ద వైశ్యపుత్రులను ఇద్దరును సెలవు పొందిన వారా. ఇది ద్వితీయాధ్యాయం ముగిసెను. ఆదిత్య సహిత సూర్య కరమోష గవస్మాన్ సువర్ణ సత్ర బాణో హిరణ్యరేతా దివాకరగాన్ హరిసత్రాక్షే సప్త సప్తే పీఠమాన్ శివరాన్ మార్నా సప్త మార్తాన్న సమాన్ లక్ష్మీ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి పుణ్యకరణం శ్రీ సత్యనారాయణ స్వామి దేవత అహం ప్రీత్యర్థం ఆనందకర్పూర నీరాంజనాం సమర్పయామి. సాధుపరుడు వైశ్యుడు రాజు యొక్క ఆజ్ఞను పొందిన వాడై మంగళాచారపూర్వకంగా ప్రయాణములు చేసి బ్రాహ్మణులకు ధనమును యశుండుచు తన నగరమునకు పోవుచుండగా తన నగరమునకు పోవుచుండగా కన్యా శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాసి వేషధారి అయి వచ్చి, ఓ సాధు, నీ ఆడి యందు ఏమి ఉన్నది అని అడగగా, అప్పుడు ఆ మహాజనులుగా వైశ్యపుత్రులు మదించిన వారే విలాసముగా పరిహసించి, ఓ సన్యాసి, నీవు ఏమి అడుగుచున్నావు? నా యాడ ఎందు ధనమును అపహరించు యత్నించుచుంటివా? అటుదేమీ లేదు. నా యాడ ఎందు లతలు పత్రములు ఆకులు అలుములు మాత్రమే ఉన్నవి, మరొకటి లేదు అట్లని చెప్పగా, అప్పుడు ఆ వాక్యమును విన్న సాధు, నీవు చెప్పిన వాక్యము సత్యము అవుగాక అని పలికి ఆ సన్యాసి సముద్ర తీరమునందే కొంత దూరమునకు పోయి ఆ సన్యాసి సముద్ర తీరమునందే వసించిన వాడాయన.
ఈ ప్రకారం ఆ సన్యాసి వెళ్ళిన పిమ్మట సాధువు నిత్యకృత్యములు తీర్చుకుని వాడే తేలుచున్న వాడు ఎందు లతాది పత్రములను ఆరు ఆకులను అలములను చూచి మూర్ఛితుడై భూమి ఎందు పడి కొంతసేపటికి తెలివిని పొంది పిమ్మట దుఃఖమును పొందిన. అప్పుడు అల్లుడొక వాక్యమును పలికిన, ఓ మామ, ఎందుకు ఎందుకు దుఃఖించడము? ఆ సన్యాసి సమస్తము చేయగల శక్తి గలవాడు, ఆ విషయమై సందేహం లేదు గాన అతని శరణు వేడుము, కోరిన కార్యములు కాగలవని అల్లుడు చెబుతున్న మాటలు విని ఆ వైశ్యుడు ఆ సన్యాసి సమీపమునకు పోయి ఆ సన్యాసిని చూచి, ఓ స్వామి, మీ సన్నిధి యందు నాచే నేను దుర్మార్గముగా పలుకబడితినో, నా యొక్క అపరాధమును క్షమింపుమా అని మాటి మాటికి సాష్టాంగ నమస్కారములు చేసి, ఓ శ్రీమన్నారాయణమూర్తి, మీ యొక్క సమస్తములు బ్రహ్మ మొదలైన దేవతలు మీ యొక్క మాయచే మోహితులై మీ యొక్క గుణములను రూపములను గుర్తు తెలియదు గాన నేను మూడినైతిని, నేను మాయచే మోహితుడైతిని, మీ స్వరూపం తెలుసుకుని వాడగదును, దాన ప్రసన్నుడవుగాన నా యొక్క దాతానుసారముగా నేను పూజ చేయుచున్నాను గాన పూర్వపు ధనమంతయు ఇచ్చి నన్ను శరణాగతుడై రక్షింపుమాయని పలికిన ఆ వైశ్యుని యొక్క మాటలు విన్న శ్రీమన్నారాయణమూర్తి ఆ వైశ్యునికి కోరిన వరమును ఇచ్చి అచ్చటనే మాయమయ్యను. అటు వెనుక శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క కోరికచే నా కరుణచే నా యొక్క కోరిక సఫలమైనదని చెప్పుచు జనులతో కూడి ఆ వైశ్యుడు యథావిధిగా సత్యనారాయణ వ్రతము చేసి స్వామి యొక్క అనుగ్రహము చేత మిక్కిలి సంతోషం గల వాడై ప్రయత్నము చే ఓడను కదిలించి స్వదేశమునకు ప్రయాణమైన వాడాయన. అటు వెనుక అల్లుని చూచి, అదిగో చూడుమా నా యొక్క రత్నసానపురముని చెప్పి తన ధన రక్షకుడు యగు భటుణ్ణి తన నగరమును పంపిన వాడాయన. ఆ భటుడు ఆ నగరమునకు వెళ్ళి ఆ వయసుని యొక్క భార్యను చూచి ఇష్టముకు నాలుగు మాటలు పలికి అంజలి బద్ధుడై నమస్కరించి ఈ సామి సమ ఈ సముద్ర తీరమునందు ఆ వయసుల వారును అల్లుడు వారును బంధువులతో సజ్జనులతో వచ్చి వేచి ఉన్నారని ఆ భటుడు చెబుతున్న మాటలు విని ఆ వయసుని యొక్క భార్య కుమార్ ఆ వయసుని యొక్క భార్య తన కుమార్తెను పిలిచెను. ఇటు పిలుచుచున్న సమయమునందు ఆ కన్యక సత్యనారాయణ వ్రతము చేయుచుండగా వ్రతము పూర్తి చేయించక ప్రసాదం భక్షించక తీర్థము సేవించక బా తల్లితో కూడా భర్తను చూచుడు వెళ్ళినదాయన. అందుచేత శ్రీమన్నారాయణమూర్తి కోపించిన వాడై ఆ కన్య యొక్క భర్త ఓడ ధనముతో కూడా నీటి యందు ముంచిన వాడాయన. ఈ విధముగా జరిగిన వెనుక తాను కూడా తన భర్తతో కూడా అనుగమనం చేయడు సిద్ధమయ్యను. ఈ మాయంతా సత్యదేవునిదే కదా, లేదు సత్యదేవుని యొక్క మన మాయచే మనము భ్రమించి మాయని చింతించుచు ఆయనను మనమందరము మనమందరము మన యొక్క శక్తి కొలది సత్యనారాయణ వ్రతము చేయడమని అందరినీ పిలిపించి ఆ వయసులో ఆ సముద్ర తీరమునందే సత్యనారాయణ వ్రతము చేయగా ఆ వయసుని యొక్క భక్తి విధేయతని చూచి శ్రీమన్నారాయణమూర్తి అదృశ్య రూపుండై రెండు ఆకాశవాణి నుండి రెండు మాటలు పలికిను. ఓ సాధు, నీ యొక్క కుమార్తె పూజ సమాప్తి చేయించక ప్రసాదము భక్షించక తీర్థము సేవించక భర్తను చూచుడు వచ్చినందువలన ఈ విధముగా జరిగినది. కావున నిధి గ్రహమునికి వెళ్ళి పూజ సమాప్తి చేయించి ప్రసాదం భక్షించి తిరిగి వచ్చిన తిరిగి మీ అల్లుణ్ణి ధనమును నీ యొక్క అల్లుడిని అందరినీ చూడవచ్చుని చెప్పుచున్న మాటలు విన్న ఆ వైశ్యుడు వెంటనే తన కుమార్తెని నిజ గృహమునికి తీసుకుని వెళ్ళి ప్రసాదమును భక్షించి తీర్థం సేవించి ప్రసాదం పూజ సమాప్తి చేయించి తిరిగి వచ్చిన ఎడల ఆ కన్య యొక్క భర్త ఓడ ధనముతో కూడా తిరిగి పొందిన వాడాయన ఆ వైశ్యుడు. అది మొదలు ఆ వైశ్యుడు సంక్రాంతి ఎందు పౌర్ణమి ఎందు సత్యనారాయణ వ్రతమును ఆచరించిన వాడై ఏ లోకమునందు సుఖములను అనుభవించిన వాడై అంతమునందు సత్యబ్రహ్మను వెళ్ళిన వాడాయన. చతుర్థాధ్యాయం ముగిసిన. లక్ష్మీ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం ఆనంద కర్పూర నీరాంజనం సమర్పయామి. నేను ఒక కథను చెప్పుచున్నాను వినండు. ప్రజలను పాలించని ఆసక్తి కల తుంగ దుర్జన రాజు ఒకడు కలడు. అతడు సత్యదేవుని యొక్క ప్రసాదమును భుజించక తిరస్కరించడం వలన దుఃఖమును పొందిన వాడాయన. ఒకానొక సమయమునందు ఉద్యానవనమునకు పోయి అనేక విధములకు జంతువులను పశువులను చంపి బడలికి చేత ఒక వట వృక్ష మూలమునందు
వటవృక్షం అంటే మర్రి చెట్టు, చేత మూలం అంటే దాని కింద,
మూలమునందు సంతుష్టులకు గోపకులు సంతుష్టులకు గోపకులు భక్తియుక్తులై బంధువులతో కూడుకుని వారే సత్యపూజ చేయుచుండగా ఆ రాజు అచ్చటికి వెళ్ళక గర్వము చేత నమస్కారం కూడా చేయని వాడాయన చేయని వాడాయన.
గోపకులు అంటే గొల్లవాళ్ళు.
కానీ ఆ వయసు ఆ గోపకులు మాత్రము పూజ సమాప్తి చేయించి ప్రసాదమును రాజు వద్ద తెచ్చి వెళ్ళిన వారాయిరి. ఆ గోపకులు మాత్రము యథేష్టంగా ప్రసాదమును భుజించిరి. ఆ గోపకులు తెచ్చించిన ప్రసాదమును రాజు భుజించక తిరస్కరించడం వలన ఆ రాజుగారి యొక్క పుత్ర పౌత్రాదులను ధన ధాన్యాదులను రాజ్యములు అన్నీ నశించినవి. ఈ మాయ సత్యదేవునిదే కదా. సత్యదేవుని యొక్క మహత్యము చేత ఈ విధముగా జరుగుబడిన జరిగినదాయని పుత్ర పౌత్రాదులు నశించిన వారిని నిశ్చయించి ఆ రాజు ఆ గోపాలకుని ఇంటికి వెళ్ళి ఆ గోపాలకులతో కలిసి భక్తి శ్రద్ధలు గల వాడై యథావిధిగా సత్యనారాయణ వ్రతమును ఆచరించి ఆచరించి ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత తిరిగి ధనమును పుత్రును పొందిన వాడై యహ లోకమునందు సుఖమును అనుభవించిన వాడై అంతమునందు సత్యలోకమును వెళ్ళిన వాడాయన. ఎవరు మిక్కిలి సులభము సత్యపూజ చేయుచున్నారో వారు సత్యదేవుని కృప చేత ధనధాన్యం అధికముగా పొందుదురు. దరిద్రుడి వ్రతము చేసిన పుత్ర పౌత్రాదులను సంపత్తులను చెందును. భక్తుడు బంధువు వలన విముక్తులగును. భీతుడు భయము వలన విడువబడిన కోరిన ఫలమును అనుభవించిన వాడై అంతమునందు సత్యబ్రహ్మని కేగును. ఓ శౌనకాది మహామునులారా, ఏ వ్రతము చేత మనుష్యుడు దుఃఖ విముక్తి గలవాడగున అటు శ్రీ సత్యనారాయణ వ్రతమునందు చెప్పితిని. విశేషముగా కలియుగమునందు సత్య పూజ ఫలప్రదముగా నుండును. కొందరు దేవుణ్ణి సత్యదేవుడనియో కొందరు సత్యనారాయణుడనియో చెప్పుదురు. సత్యదేవుడు నానా రూపములు ధరించి సమస్త జనులకు కోరిన కోరికలు ఇచ్చువాడు గాన సత్యరూపుడు కాగలడు గాన. ఓ మునీశ్రేష్ఠారా, ఈ వ్రతము నిత్యము ఎవరు వినుదురో వారి యొక్క పాపములు సత్యదేవుని కృప చే నశించుచున్నవి అని నారదుడు శౌనకాది మహామునులు చెప్పిన వాడాయన. ఇది స్కాంద పురాణమునందలి రెండవ ఖండమునందు శ్రీ సత్యనారాయణ వ్రత సంపూర్ణ.
అన్నయ్య ఆ పీటకి పురుషం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశతా నిత్యం ప్రార్థం పారాయణం నారాయణ దేవాయ ధీమహి తన్నా విష్ణు ప్రచోదయాత్. వాం మహాదేవై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నా లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీ సమేత రూపం దీపం ఫలం పుష్పం తాంబూలం ప్రసాదం నైవేద్యాం సమర్పయామి. నారికేల నైవేద్యాం సమర్పయామి. ఇష్ట నైవేద్యాం సమర్పయామి. పంచామృత నైవేద్యాం సమర్పయామి. ఆనందకర్పూర నీరాంజనాం సమర్పయామి. నానావిధ భక్ష్యభోజ్య ఫల పుష్పప్రాంతరాం సమర్పయామి. లక్ష్మీ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాం ప్రీత్యర్థం ఆనందకర్పూర నీరాంజనాం సమర్పయామి. అందరికి చూపించండి.
అది ఎర్రనీళ్ళు పడతా.
సరిపోతుంది సరిపోతుంది. పాట పాడుతూ లక్ష్మక్క. నాకు తెలియదు, నాకు తెలియదు. బయట పక్కకు వస్తే పక్క ఈ పక్క తప్పకుండా.
ఏం కావాలా? దండం పెట్టుకోవాలా? ఆడ పెట్టుకున్నావా?